గురించి కాకపోయినా అంటే ఇంత రెస్ట్‌లెస్ ట్రావెలింగ్ ఉంటుంది కదండీ.
అంటే బాడీకి ప్రాబ్లం ఎప్పుడు వస్తుందంటే రెస్ట్ లేకపోవడం వల్ల కాదు, రెస్ట్ ఇవ్వకుండా తినడం వల్ల వస్తాయి.
<chuckles> ఓకే.
<laughs> ఇప్పుడు రాత్రి నాకు లిచీ పళ్ళు తినాలనిపించింది.
ఆ! ఆ!
ఏ
ఆ!
నాకు ఇష్టం, కనపడ్డాయి, కొందాం అనుకున్నాం, కానీ ఎక్కడికి వెళ్తున్నాం.
ఆ! ఆ!
ఆ వెళ్ళడం వలన ఇంకా ఆపడానికి కుదరలేదు,
ఓకే.
వచ్చేసాం. నీళ్లు తాగి పడుకున్నాను.
ఆ!
పొద్దున్న మళ్ళీ వేపాకులు తిన్నాను, తులసాకులు తిన్నాను, కషాయాలు తాగాను,
ఆ! అవును గురూజీ.
ఉన్నాను కదా,
ఆ! నేను గూడా ఇప్పుడు 2 పూట్ల నియమానికి దిగాను గురూజీ.
తినకుండా ఉన్నాను కదా. అమ్మ.
ఇంకొన్ని రోజులు పోతే ఒంటి పూటకి కూడా రావాలి గురూజీ.
అమ్మ, మనం ఈ ఆహార నియమాలు చిన్నప్పటి నుంచి పాటించాలి, కానీ 40 దాటిన తర్వాత ఇంక మనం ఏమంటారు, ఫుడ్ విషయంలో ఒక్కోటి కట్ చేసుకోవాలి.
హ్మ్. ఆ! అందుకే గురూజీ ఇప్పుడు ఒక్కసారిగా 40 వచ్చిన తర్వాత అన్నీ ఆపేయాలంటే కష్టం కదండీ. అందుకే ఇప్పుడు 2 పూట్లకి దిగాను గురూజీ. ఇప్పుడు నా వయసు 34.
అమ్మ, రెండు పూటలు అమ్మ మీరు బెస్ట్ ఏంటంటే సూర్యుడు ఉన్నప్పుడు తినేస్తే ఇంకా అసలు మీకు తిరుగులేదు.
ఇప్పటి నుంచి ఆ! చెప్పండి. ఆ! అంతే గురూజీ. మోస్ట్‌లీ 6:30 అంటే ఇంకా ఆఫీస్ నుంచి వచ్చినప్పుడైతే 7:30 అవుతుంది గురూజీ.
పోనీ 7 లోపు, 7 లోపు నాగార్జున అది చెప్తాడు, సారు మీరు రాత్రి తినరా
హ్మ్. ఆ! ఆ!
అని అడిగితే ఇంటర్వ్యూలో అడిగితే ఆయన చెప్పాడు.
హ్మ్.
ఆయన చెప్పాడు ఏంటంటే
అన్నీ తింటానండి టేస్టీగా.
ఏది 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 తిన్నా 7 లోపులో తింటాను, అది ఆయన చెప్పిన.
హ్మ్. ఆ! హ్మ్.
ఏది తిన్నా 7 లోపు అది.
అవును గురూజీ.
కాబట్టి మనం తినడం దోషం ఎప్పుడవుతుందంటే కాలం దాటాక తింటాం.
ఆ! అంతే గురూజీ.
ఇప్పుడు ఉదాహరణకి మొన్న నరసింహ జయంతి ఉపవాసం, ఆ రోజు మరి అభిషేకం అన్నీ అయ్యేసరికి పొద్దునుంచి ఉపవాసం కాబట్టి రాత్రి సగ్గుబియ్యంతో చేసింది ఏదో తిన్నాం, అది దోషం కాదు, అది దోషం కాదు.
అవును గురూజీ. అవును గురూజీ. సగ్గుబియ్యం కిచిడి. హ్మ్. అవును.
అంతేగాని పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి 11ంటికి భోజనం, టిఫిను, స్విగ్గీ, టమోటా, జమోటా అప్పుడు తీసుకెళ్ళిపోతారు.
ఆ! దేవుడి దయ వల్ల ఆ కర్మలోకి ఇంకా దిగలేదు గురూజీ నేను.
అమ్మ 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 అమ్మ.
<chuckles> హ్మ్. ఏదైనా చక్కగా ఇంట్లోనే వండుకొని తింటాం గురూజీ.
ఎవడు అదృష్టవంతుడు అంటే ధర్మరాజు చెప్పాడు, ఎవరిదాడు వండుకు తింటే వాడు అదృష్టవంతుడు.
<laughs> హ్మ్.
అలాగే అలాగే అమ్మ అమ్మ భగవద్గీతలో 3వ అధ్యాయంలో 13వ శ్లోకం,
మో ఆ! చెప్పండి గురూజీ. చెప్పండి. అవును
ఏం చెప్పారు? యజ్ఞశిష్టాసన సంతో ముచ్యంతే సర్వకిల్బిషై తే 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 త్వగం పాప ఏ పచంత్యాత్మకారణ. ఎవడైతే భగవంతుడిని నివేదన చేయకుండా తన కోసం మాత్రమే తాను వండుకు తింటాడో వాడు తినున్నది అన్నము కాదు పాపము.
అవును గురూజీ.
అంటే వాడి కోసం వాడు వండుకోకూడదు, తినకూడదు. అది యజ్ఞాల్లో అర్పించబడాలి,
అవును గురూజీ.
భగవంతుడికి అర్పించాలి. అప్పుడు అది ప్రసాదము, శాంక్టిటీ వస్తుంది అమ్మ. అలాగే ఈ ఒక్క మొక్క చెప్పేసి పెట్టేస్తాను, వారు వెయిట్ చేస్తున్నారు లాయర్ గారు.
ఓకే గురూజీ.
అదేమిటంటే ఇప్పుడు మీరు పేరు చూశారు కదా, ఆవిడ పేరు కవిత, వాళ్ళ ఆయన పేరు ఏదో పెట్టుకుంది.
అవును గురూజీ.
అవి
పేరు కూడా మార్చుకోవచ్చు కదా గురూజీ.
మీకు అర్థం కావట్లేదు, నేను ఆ మొక్క చెప్దామని మాట్లాడుతున్నా. ఆయన ఎవరో ఫోన్ చేసి మీరు క్రైస్తవులను అది ఇది అంటున్నారు, అది ఇది ఏదో అన్నాడు. మీ పేరేంటి సార్ అన్న. రామారావు. ఆహా, మరి మీరు క్రైస్తవులు అంటున్నారు, రామారావు అంటే చిన్నప్పుడు ఏదో పెట్టేశారు తెలవక అది ఇది అన్నాడు.
అవును గురూజీ.
మీకు ఇప్పుడు తెలిసే, మీకు తెలుసు కదా, మీకు ఇప్పుడు తెలుసు కదా మతం మారిపోయారు.
మరి ఇప్పుడు మార్చుకోవచ్చు కదా.
మీ బతుకు నడవాలంటే, మీకు మెతుకు రావాలంటే సంతకం ఏం పెడతారు మీరు? రామారావు అని పెడితేనే మీకు బతుకు మెతుకు.
అవును.
అంటే మీ దేవుడు చవట అనడానికి ఎంతకంటే రుజువే ఉంది.
అంతే కదా గురూజీ. <chuckles>
మీ దేవుడు చవట కాబట్టి నీకు పేరు కూడా పెట్టలేకపోయాడు కదా.
అవును గురూజీ.
వాడు సర్వశక్తివంత దేవుడు ఎలా అవుతాడు?
అంతే కదండి.
చవట. యేసు చవట అనడానికి అంతకంటే రుజువే ఉంటుందమ్మా. అమ్మా కాబట్టి మనం సిద్ధాంతపరంగా వాళ్ళకి వివరించాలి.
అవును గురూజీ.
ఇంకా బాగా చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేరు అడగాలి.
అవును గురూజీ.
ఇప్పుడు ఒక్క
నేను మీ ప్రతి వీడియో చూస్తాను గురూజీ, ఏది మిస్ అవ్వను నేను.
<laughs> అమ్మ అమ్మ
<chuckles> ప్రతిదీ ప్రతిదీ. యాక్చువల్గా మా నాన్నగారు లేరు గురూజీ, కానీ మా నాన్నగారు కానీ ఉండుంటే అసలు మిమ్మల్ని ఎంతగానో ఇన్స్పిరేషన్ తీసుకుందిరండి.
అమ్మ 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 అమ్మ
వారి దేహం చాలించి 5-6 సంవత్సరాలు అవుతుంది కానీ అంటే మీ మాటల్లో మా నాన్నగారి మాటలు వినిపిస్తూ ఉంటాయి అనమాట నాకు.
అమ్మ <laughs> అమ్మ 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 అమ్మ
అందుకని ఇంకా మీ ఫోన్ నెంబర్ అది అడిగాను, మీరు కాబట్టి ఇచ్చారేమో గురూజీ, అది కూడా నాకు అనిపిస్తుంది.
అమ్మ <laughs> అమ్మ
ఎందుకంటే అందరూ అంత ధైర్యంగా ఫోన్ నెంబర్ ఇవ్వరు గురూజీ, నేను చూసాను కదండి.
అవును అవును అమ్మ అమ్మ.
ఎందుకు అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ అలాగ వచ్చిన తర్వాత, అంటే మీకు వచ్చిందని నేను అదే అలా అని నేనేం అనట్లేదు గురూజీ, కాకపోతే వచ్చిన తర్వాత జనాలను లెక్క చేయరండి చాలా మంది.
<laughs> అమ్మో! ఇప్పుడు నువ్వు ఎవరి కోసం జీవిస్తున్నావు? ఎవరి వలన జీవిస్తున్నావు కదా?
అంతే కదండి.
ఇప్పుడు నాకు ఎవరైనా సెల్ఫీ అడుగుతారు, నాకు చాలా ఇబ్బంది, రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, మొహం కడుక్కోవాలి, ఆకలేస్తుంది, బాత్రూమ్కి వెళ్ళాలి, ఇన్ని ఇబ్బందులు. గురుజీ గురుజీ ఒక్క ఫోటో అంటాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ గురుజీ ఇందాక సరిగా రాలేదంటాడు.
<chuckles>
సరే నుంచుని ఒకటి తీసుకుంటాను గురూజీ, సింగిల్ ఒకటి ఇలా.
హ్మ్.
ఇప్పుడు నేను వాళ్ళ ప్రేమను చూడాలి కానీ అలా ఇబ్బంది పడతాను కాదని చెప్పను.
అంతే కదా!
వాళ్ళ వాళ్ళ అభిమానం అది చూడాలి అంతే.
హ్మ్. హ్మ్.
అంతే. అమ్మ
కానీ నాకు మీరు చదివిన పుస్తకాలన్నీ ఆత్మ సాక్షాత్కారం అన్న పుస్తకం మీ దగ్గరుంటే మాత్రం నేనొచ్చి తీసుకుంటాను గురూజీ.
అమ్మ
మీరు హైదరాబాద్‌లో ఎక్కడున్నా సరే, వచ్చినప్పుడు పలానా చోటున్నాను అంటే నేనొచ్చి తీసుకుంటా గురూజీ.
అమ్మ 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 అమ్మ.
అంటే నాకు పుస్తకాలు తెలుగులో చదివితే చాలా ఆనందంగా ఉంటుంది గురూజీ నాకు.
చాలా అది అతుక్కుంటుంది మనకి, హత్తుకుంటుంది.
ఆ!
అవును.
నేను ఇంగ్లీష్‌లో వాటిలో చదవడానికి ట్రై చేస్తాను గానీ.
ఎందుకు? కాదు కాదు, అది మాతృభాష, అమ్మ కదా, అమ్మ కాబట్టి దాని దాని రుచి వేరు అమ్మ.
హ్మ్. అవును గురూజీ.
అలాగే <coughs> నేను ఇంకో పుస్తకం చెప్తాను, మీరు దాన్ని పంచాలి. మీరు గృహిణి కదా,
అవును. అవును గురూజీ.
అందుకని మీరు పంచాలి. ఇంట్లో 10 20 పెట్టుకోండి. ఏ ఫ్రెండ్ వచ్చినా బంధువు వచ్చినా, వదినా ఈ పుస్తకం తప్పనిసరిగా చదువు అని ఇవ్వండి అందరికీ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పుస్తకం పేరు
నేను వర్కింగ్ గూడా గురూజీ, ప్రాబ్లమ్ లేదండి. ఆ!
వెరీ గుడ్, ఆఫీసులో కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి, అది పుస్తకం పేరు.
Okay Guruji.
One of my favourite book. చాలా పంచాను.
ఓకే. హ్మ్.
అవి మన సుల్తాన్ బజార్లో దొరుకుతాయి.
ఓకే గురూజీ.
అది గోరఖ్పూర్ ప్రెస్.
ఆ! ఆ! ఆ!
అమ్మ మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా అవి తీసుకోండి అమ్మ.
అవును గురూజీ. హ్మ్. ఆ! అవును గురూజీ.
నాకు చాలా ఇష్టం అమ్మ.
నేను రామాయణం గూడా కొనుక్కొని తెచ్చుకున్నా గురూజీ.
అమ్మ
యాక్చువల్‌గా రీసెంట్‌గానే మేము కాశీ విశ్వేశ్వరుడిని, అయోధ్యని అన్ని దర్శించుకొని రావడం జరిగింది గురూజీ.
అమ్మ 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 అమ్మ
దేవుడి దయ వలన. మా అత్తయ్య గారిని, మావయ్య గారిని తీసుకొని వెళ్ళి అందరం సకుటుంబంగా అన్ని దర్శించుకొని వచ్చాము.
అమ్మ అమ్మ.
వచ్చిన తర్వాత నుంచి లైఫ్ వేరే ఉంది గురూజీ. నేను ఫీల్ చేస్తున్నదే నేను చెప్తున్నాను మీకు.
అవును అవును అవును.
అంతకు ముందు జీవితం వేరు, దాని తర్వాత జీవితం వేరు.
అమ్మ అమ్మ అమ్మ
అంటే నేను అలా కళ్ళు మూసుకుంటే శివలింగాన్ని, ఆ కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకోగలుగుతున్నాను గురూజీ.
అమ్మ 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 అమ్మ.
అది స్పర్శ దర్శనం అన్ని చేసుకొని రాగలిగాం గురూజీ.
అబ్బా భాగ్యం. మొన్న మొన్న మేము 2 సార్లు, ముందు రోజు తర్వాత రోజు 2 సార్లు స్పర్శ దర్శనం.
ఆ! అవును గురూజీ.
లోపల ఇంకా ఆనందం, ఆ భాగ్యం అమ్మ.
ఆ!
అమ్మ అమ్మ
అదే తర్వాత రామాయణం కూడా తెచ్చుకున్నా గురూజీ. 2 భాగాలు దొరికాయి.
అమ్మ.
లాస్ట్ భాగం ప్రింటింగ్ లేదంటండి గోరఖ్పూర్ ప్రెస్దే.
కానీ మీరు అది వచనంలో ఉంది, శ్లోకాలతో చదివితే మంచిదే కాదని చెప్పను, కానీ వచనంలో మొత్తం అంతా ఒక బుక్లో ఉంది, 400
ఆ! అది తెలుసు. అంటే మనకి రామాయణం తెలియంది కాదు కదా గురూజీ.
తెలుసా? అవును అవును అవును.
చిన్నప్పటి నుంచి తెలిసిందే. కాపోతే శ్లోకంతో చదువుదామనే శ్లోకము దాని అర్థము తెచ్చుకున్నాను.
అది అది మీరు అది ఉత్తమం, అది ఉత్తమం. Very good very good.
హ్మ్.
శ్లోకంతో చదవడమే ఉత్తమం.
అంటే శ్లోకాలు గుర్తుండట్లేదు గురూజీ. నేను ట్రై చేస్తున్నా. బట్ స్టిల్ ఆ!
అయితే మీరు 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 అన్నీ చదవకండి, అన్ని మీరు చదువుకుంటూ వెళ్ళండి.
ఆ!
కానీ కొన్ని ఇంపార్టెంట్ శ్లోకాసు హైలైటర్తో దాన్ని రౌండప్ చేసి వాటిని బైహర్ట్ చేయండి.
అవును గురూజీ. అవును గురూజీ.
ఉదాహరణకి తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పుంగవం, ఇలాంటివన్నీ ముఖ్యమైనవి.
హ్మ్.
మా అది మాతులకులే, ఇది అదొకటి, గచ్చతాం మాతులకులే అదొకటి, దాసోహం కోసలేంద్రస్య అది, ఇలాంటి ముఖ్యమైన శ్లోకాస్ ఉంటాయి, వాటిని బైహట్ చేయండి. ముఖ్యంగా సుందరకాండ రోజు ఒక సర్గ చదివినా చాలా మంచిది. అమ్మ అమ్మ మీకు పిల్లలు ఎంతమంది?
ఓకే గురూజీ. ఒక పాప గురూజీ.
అమ్మ బంగారు తల్లి ఏం చదువుతుంది?
అండి.
అబ్బా సంకీర్తన, ఈ ఒక్క పాట పాడేసి నేను వెళ్తా, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
<laughs> ఓకే గురూజీ.
చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం. హరే కృష్ణ.
చాలా బాగుంది గురూజీ. <chuckles> చాలా బాగుంది.
మీకు ఓ విశేషం చెప్పనా?
చెప్పండి గురూజీ.
ఇంటర్వ్యూ ముందు అంజలి గారితో ఎంతమంది పిల్లలమ్మ అంటే ఇద్దరు అన్నారు. ఏం పేర్లు అంటే వాళ్ళ పాప పేరు ఇదే.
ఓకే.
నేను ఈ పదం వింటే వెంటనే పాడేస్తాను, అలా పాడేశాను. అప్పటికి ఇంటర్వ్యూ రెడీ అవ్వలేదు, వాళ్ళు దాన్ని షూట్ చేసేసారు.
<chuckles> అవును గురూజీ.
ఆ ఇంటర్వ్యూలో ముందు నమస్కారం అండి అవన్నీ తర్వాత వస్తాయి, ముందు ఈ పాట వచ్చేద్ది. <laughs> అలా అలా అమ్మ
అవును గురూజీ. నెక్స్ట్ తీర్థయాత్రలు ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు గురూజీ?
అమ్మ నేనా అంటే 3 చోట్లకి వెళ్తాం ఈ సంవత్సరం.
ఎక్కడికైనా సరే.
ఒకటి పూరి, తర్వాత బదరి, తర్వాత 15 రోజుల పాటు మహాలయ పక్షాలు. కానీ అందులో 15 రోజులు ఉన్న 5 రోజులు ఉండి తర్వాత బృందావనం వెళ్ళిపోతాను. అది సెప్టెంబర్లో.
ఓకే. బదరి ఎప్పుడు గురూజీ?
డేటు ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, జూలై సెకండ్ వీక్ అట్లా.
ఓకే. ఓకే.
నేను పని చేస్తాను అమ్మ, తత్సంబంధీకులు నెంబర్ పెడతాను.
జూలై. చెప్పండి గురూజీ. గురూజీ.